డి న్యూస్కి స్వాగతం. కర్నూలు నగరంలోని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలలో బ్రాహ్మణ వెల్ఫేర్ కార్పొరేషన్ చైర్మన్ బుచ్చి రాంప్రసాద్ మాట్లాడుతూ.
క్షేత్రం. ఇవాళ ఇక్కడ శ్రీదేవి భూదేవి తోటి శ్రీ వెంకటేశ్వర స్వామి, అదేవిధంగా శివలింగం కూడా మల్లికార్జున స్వామి కూడా ఉండటం జరిగింది. దానికే హరహర క్షేత్రంగా దీన్ని పిలుస్తున్నారు. ఇలాంటి పవిత్ర క్షేత్రంలో పొద్దున కళ్యాణాలు, శ్రీనివాస కళ్యాణాలు జరిగినాయి. వాటికి దగ్గర దగ్గర పన్నెండు వందల యాభై మంది పైన తొమ్మిది రోజులు బట్టి కళ్యాణాలు చేసుకుంటున్నారు. ఇవాళ చివరి రోజు మంచి కార్యక్రమం జరిగింది. మంచి అన్నప్రసాదం కూడా నాలుగు వేల నుంచి ఐదు వేల మంది పైన వచ్చి పాల్గొన్నారు, అన్నప్రసాదాలు తీసుకున్నారు. నేను కూడా పొద్దున్న నుంచి ఇక్కడ ఈ గుళ్ళోనే ఉంటూ చేస్తున్నాం. కాకపోతే ఇది జరిగిన తర్వాత ఇంత బహుత్ కార్యక్రమం జరిగింది, అంత ఆనందంగా కన్నుల పండుగ జరిగినటువంటి ఉత్సవాన్ని చూసి అంత ఆనందించాం. కాకపోతే నిన్న మొన్నట్లో జరుగుతున్న వ్యవహారాలు చూస్తుంటే మీ అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో నెయ్యిలో కల్తీ, ఆ కల్తీ రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ మేము చూపెట్టాం. అయ్యా మీ నెయ్యిలో కల్తీ జరిగింది అని చెప్పి ఆ రోజున తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో నేనే చూపెట్టడం జరిగింది పార్టీ తరఫున. అది నిజమని చెప్పి ఇవాళ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి వేసినటువంటి సిట్టు కూడా దాంట్లో ఉన్నాయి, జరిగినాయి, జంతు కొవ్వు కలిసిందని చెప్పి ఇవాళ చెప్పడం జరిగింది. ఆ రిపోర్ట్ కూడా బయటకు రావడం జరిగింది. దాని ద్వారా ప్రజలందరికీ ఒకటి మేము తెలియజేసుకుంది ఏంటంటే, ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏ విధంగా హిందూ ధర్మం మీద, దేవాలయాల మీద దాడులతో పాటు హిందూ మనోభావాలను ఏ విధంగా దెబ్బతీసిందనే దానికి నిదర్శనమే ఇది జరిగినటువంటి వ్యవహారాలు టీటీడీలో. దానిలో భాగంగానే మాకు ఇక్కడ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఆలయ శుద్ధి కార్యక్రమాలు చేయండి, ఎందుకంటే వాడు చేసినటువంటి తప్పులు దేవదేవుడిని మీరు కోరుకోండి, మీరు అందరూ క్షమించమని మనం కోరాలి ప్రజలకి. ఎందుకంటే నేను నాన్ వెజిటేరియన్ తిన్నాం, నేను చాలా భక్తిగా ఉంటాం. బ్రాహ్మణులు కానీ మిగతా కులాల వాళ్ళు కూడా తిరుమల వెంకటేశ్వర స్వామి, కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత చాలామంది ఆ ప్రసాదాన్ని తీసుకుని ఇంటి దగ్గర దేవుడికి చూపెట్టి, వాళ్ళ కులదేవునికి చూపెట్టి ఆ ప్రసాదాన్ని పంచుకున్న తర్వాతే నాన్ వెజిటేరియన్ కానీ ఏదైనా ఇతర కార్యక్రమాలు కానీ చేస్తూ ఉంటారు. అంత సాంప్రదాయం సిద్ధాంతపరంగా మనం ఉంటాం. అలాంటి మనోభావాలను కూడా దెబ్బతీసినటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. అందుకని దేవదేవుడికి ఈ శుద్ధి కార్యక్రమం ద్వారా మేమందరం కూడా, మాతో పాటు ఉన్నారు పెద్దలు అందరూ కూడా వచ్చారు. రవి, అదే రామరాజు గారు, అదేవిధంగా శ్రీధర్, అదేవిధంగా పూజారులు కూడా పొద్దున్నుంచి ఎంతో తొమ్మిది రోజులు అర్చకులు కూడా ఎంతో పొద్దున్న తొమ్మిది రోజులు బట్టి పూజలు చేసిన పెద్దలు అందరూ ఉన్నారు. ఇక్కడ నంద్యాల నుంచి కూడా వచ్చాడు సుధీరు వీళ్ళందరితో పాల్గొనటం జరిగింది. దేవదేవుడికి నేను అయ్యా క్షమించండి, జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పుని క్షమించండి, మీ మనో మా మనోభావాలని దెబ్బతీసిన వ్యక్తిని క్షమించండి, మమ్మల్ని కాపాడండి అని మీ ద్వారా నేను కోరుకుంటున్నా. ముందు ముందు మా ప్రభుత్వంలో ఇలాంటి తప్పులు జరగవు. చంద్రబాబు నాయుడు గారు హిందూ మతం మీద ఇతర మతాలను గౌరవిస్తూనే హిందూ మతానికి ఇవ్వాల్సినటువంటి గౌరవాన్ని ఇంపార్టెంట్ ఇస్తారు కాబట్టి ప్రాధాన్యత ఇచ్చే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రభుత్వంలో పద్దెనిమిది నెలల్లో మేము చేయాల్సినవన్నీ సరిచేశాం. ఇంకా మీకు ఎటువంటి అపచారాలు జరగకుండా మేము చూస్తామని మరొకసారి మీ ద్వారా దేవదేవుడికి కూడా చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఏడుకొండలవాడ వెంకటరమణ
వెంకటరమణ గోవిందా గోవింద. నా పేరు బుచ్చిరాం ప్రసాద్ అండి. నేను బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ని, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ బ్రాహ్మణ సాధికార కమిటీకి అధ్యక్షుని కూడా.
కుటుంబానం తుదేంద్ర గోత్రోద్భవ హుస్సేన్ నామధేయ సకుటుంబానం వృద్ధ గోత్రోద్భవ వెంకటేశ్వర నామధేయ లక్ష్మీ నామధేయ సకుటుంబానం కౌశిక గోత్రోద్భవ రామకృష్ణరావు నామధేయ సకుటుంబానం రామోత్ గోత్రోద్భవ.
ఐశ్వర్యనామ్యాత కుటుంబానాం పరిశట గోత్రోద్భవస్య చంద్రమోహనాం దేశ భార్గవీనామ్యాత కుటుంబానాం వినుష గోత్రోద్భవ శ్రీరంగనాం దేశ శ్యామలానామ్యాత కుటుంబానాం పిక్కి గోత్రోద్భవస్య శ్రీనివాసమూర్తి నామధేయస్య కుటుంబానాం బాబు మహర్షి వేణిశెట్టి గోత్రోద్భవస్య వెంకటరామణ్య నామధేయస్య కుటుంబానాం బాబు మహర్షి గోత్రోద్భవస్య గోవర్ధన నామధేయస్య కుటుంబానాం పరమేశ్వర గోత్రోద్భవస్య శివకృష్ణ నామధేయస్య కుటుంబానాం మణిదిష్ట గోత్రోద్భవస్య వెంకటరమణ నామధేయస్య కుటుంబానాం పరమ మహర్షి గోత్రోద్భవస్య సంజీవరాయ నామధేయస్య వశిష్ఠ మహర్షి గోత్రోద్భవస్య నాగేశ్వరరావు నామధేయస్య కుటుంబానాం బలిశెట్ట గోత్రోద్భవస్య రామచంద్ర నామధేయస్య కుటుంబానాం విష్ణు గోత్రోద్భవస్య జయంతి ప్రసాద్ నామధేయస్య కుటుంబానాం కశ్యప గోత్రోద్భవస్య చంద్రశేఖర నామధేయస్య కుటుంబానాం గౌతమ గోత్రోద్భవస్య శ్రీనివాసరావు నామధేయస్య కుటుంబానాం పగిడిపాల గోత్రోద్భవస్య రమేష్ కమలాకర్ నామధేయస్య కుటుంబానాం మెడికల్ గోత్రోద్భవస్య రామకృష్ణారెడ్డి నామధేయస్య సహ కుటుంబానాం.